గడుసు పెళ్ళాం చందమామ కథ. ఒక ఊళ్ళో ఒక సంసారి ఉండేవాడు. అతను పెళ్లి చేసుకున్న మనిషి చాలా గడుసుది. మొగుడు మెత్తనవాడు కావడంతో ఆమె మరింత కొరకరాని కొయ్యయ్యింది. భార్య కాపురానికి వచ్చిన కొత్తలో భర్త అచ్చగా మగ పనులే చేసేవాడు. కానీ రాను రాను ఆడపనులు కూడా ఒక్కొక్కటే అతని పైన పడసాగాయి. అతని భార్య పొలం పనిలో ఆవగింజంతైనా సహాయపడకపోగా ఇంటి పనులు కూడా అతనికే అంటగట్టింది. ఆవులను అతనే చూడాలి, మేకలను అతనే చూడాలి. చివరకు నీరు తేవటము, కనువు ఊడ్చడము, బట్టలు ఉతకడము, పొయ్యి రాజేయటము కూడా అతనిపైనే పడ్డాయి. ఇంత కష్టపడి అడ్డమైన చాకరీ చేస్తున్నా అతని భార్య అతన్ని రోజల్లా దుమ్మెత్తిపోస్తూనే ఉండేది. అతను చేసిన పనికి చేయని పనికి తప్పుపట్టేది. భార్య పెట్టే శాపనార్థాలు వినటానికి గాను కాసేపు నిలబడ్డానికైనా అతనికి తీరిక ఉండేది కాదు. అందుచేత అతను పనుల మీద అటూ ఇటూ తిరుగుతూ ఉంటే భార్య ఒకచోట నిలబడి అతనికి వినబడేలాగా గొంతెత్తి, నీకు ఒక్క పని చేత కాదు, ఏది ముందు చెయ్యాలో ఏది వెనుక చెయ్యాలో తెలియదు, ఇంత చేతగాని మొగుడుతో నేనెట్లా కాపురం చేసేదంట అని చుట్టుపక్కల మైలు దూరం వినబడేటట్లు కేకలు పెట్టేది. భార్య ఇంత చేస్తున్నా ఆ మానవుడు నోరెత్తక అన్నీ పడేవాడు. అతనికి అటువంటి భార్యతో ఘర్షణ పడటం ఎంత మాత్రమూ ఇష్టం లేదు. అందరూ తనను చూసి నవ్వుకుంటున్నారని అతనికి తెలుసు. అతను తన మిత్రులతో, ఎందుకు నవ్వుతారు, నవ్వినా నాపచేనే పండుతుంది అనేవాడు. ఒకరోజు భార్య భర్తతో, పాలు కాస్త విరిగాయి, నువ్వే పని సరిగ్గా చేశావు కనుక అన్నది నిష్ఠూరంగా. భర్త ఆశ్చర్యంతో, పాలు విరగటం కూడా నా తప్పే అన్నాడు. పాలదుత్తను నువ్వు పీచుపెట్టి తోమి ఉంటే పాలెందుకు విరుగుతాయి అన్నది భార్య. ఇదిగో చూడు, పాలదుత్త దగ్గర నుంచి నేనే తోమాలని నాకు తెలియదు, ఇప్పుడే నువ్వు చెప్తున్నావు అన్నాడు భర్త. ఎన్ని పనులని నేనే చూసుకునేది, మగ దిక్కంటూ ఉన్నందుకు నాకు నీ సహాయం ఉండనక్కర్లేద్దా ఏమిటి అన్నది భార్య. అదంతా నాకు తెలియదు, నేను చేయవలసిన పనులు ఏమేమిటో ఒక జాబితా రాసెయ్యి, అవి చెయ్యకపోతే తప్పుపట్టు, ఇది నోటి మాటలతో తేలే వ్యవహారం కాదు అన్నాడు భర్త. అతను కాగితం మీద రాసుకుంటూ ఉంటే భార్య అతను చేయవలసిన పనులన్నీ చెప్పింది. అది కొండవీటి చాంతాడంత జాబితా అయ్యింది. కొద్ది రోజులు గడిచాయి. సంక్రాంతి వచ్చింది. రేపు పండగ అనగా భార్య తన ఇంటి సమీపాన ఉన్న నీలగుంట దగ్గర చాకిరేవు పెట్టింది. భర్త బట్టలు ఉతికి పిండి అందిస్తూ ఉంటే భార్య వాటిని ఆరవేస్తున్నది. ఈ పని చేస్తున్నంతసేపు ఆమె భర్తను తిడుతూనే ఉన్నది. రేపే పండగ, మామూలు పనులే కాలేదు, ఇక పండగ పనులు ఏమవుతాయో, జాబితా రాసుకున్నావు, ఏం ప్రయోజనం? చాలామంది వాజులున్నారు కానీ నీ అంత పనికిమాలిన వాజుని నేనెక్కడా చూడలేదు. మా అమ్మ ఏనాడో చెప్పింది. ఆమె మాట పూర్తి చెయ్యకమునుపే ప్రమాదం జరిగిపోయింది. ఆమె భర్త పిండిన బట్టను అందుకోవడానికి గుంట ఒడ్డున ఉన్న జారుడు రాయి మీద కాలు పెట్టింది. మొగుణ్ణి తిట్టే ఉద్రేకంలో ఆమె ఆ రాయిని సరిగ్గా చూడలేదు. దాని మీద కాలు పెట్టిన మరుక్షణమే కాలు జారి దబ్బీమని నీళ్లగుంటలో పడిపోయింది. మునిగిపోతున్నాను, చచ్చిపోతున్నాను, వేగిరం పైకి లాగు అన్నది భార్య. మునిగిపోవులే, గుంట అటే లోతు లేదు, నీ మెడ వరకే నీరున్నది అన్నాడు భర్త. చెలికి ఒళ్ళంతా బిగుసుకుపోతున్నది, వేగిరం నన్ను పైకి తీయి అన్నది భార్య చెలికి వణుకుతూ. అదెట్లా? జాబితాలో నేను చేయవలసిన పనులు చాలా ఉన్నాయి, ఇది నా జాబితాలో లేని పని అన్నాడు భర్త. నన్ను ముందుకు పైకి తీస్తావా తీయవా? అమ్మయ్యో జలగలు అని భార్య చావుకేక పెట్టింది. మనం చేసుకున్న ఏర్పాటు అప్పుడే మర్చినట్లున్నావు, కావలిస్తే ఇంటికి పోయి జాబితా తెచ్చి వినిపిస్తానుండు అంటూ భర్త జాబితా తెచ్చి చదవసాగాడు. భార్య చలితోనూ జలగల భయంతోనూ వణుకుపోతూ హీనస్వరంతో, చచ్చిపోతున్నాను, ఆ జాబితా చించి పారేసి నన్ను దబ్బును బయటకు తీద్దు, నీకు పుణ్యం ఉంటుంది అన్నది. ఆ మాట అన్నావు బాగుంది, ఈ జాబితాతో ఇక మనకు పని లేదు. ఇక నుంచి నువ్వు ఆడపనులు చెయ్యి, నేను మగ పనులు చేస్తాను, అందుకు సమ్మతమేనా అన్నాడు భర్త. భార్య సరేనన్నది. భర్త ఆమెను గుంటలో నుంచి బయటికి లాగి ఇంట్లో తీసిపోయి చలిమంట వేశాడు. ఆ తర్వాత భార్య అతని ఎన్నడూ పల్లెత్తి మాట అనలేదు, తన పనులు అతనికి చెప్పలేదు కూడా. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా sampath channel subscribe చేసుకోండి.